Hello friends, welcome back to our channel. నేను ఈరోజు వచ్చి బెండకాయతో మూడు రకాల ఫ్రైలు అనేది చేశాను. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేసుకోండి. ఇప్పుడైతే నేను బెండకాయల్ని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక బాండల్లో ఆయిల్ అనేది వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు వేసి వేయించేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా వేసి వేయించేసుకొని కరివేపాకు వేసి వేయించేసుకోవాలి. బెండకాయలు కూడా వేసి వేయించుకో కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే మనకి అవి బాగా స్మాష్ అవ్వకుండా వే వేగిపోతాయి. అలాగే పసుపు వేసుకొని మూత పెట్టేసుకొని వేయించేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా చూసి సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం వేసేసుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకున్నామంటే రెడీ అయిపోయింది. ఇంతే. ఇలాంటి బెండకాయలు చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకొక బెండకాయ స్టఫ్డ్ బెండకాయ అనేది నేను చేశానండి. ఇది కూడా చాలా బాగుంటుంది, మీరు ట్రై చేసుకోండి. ఇప్పుడు బెండకాయలు నేను కాల్ కేజీ అనేది తీసుకొని బాగా క్లీన్ చేసేసుకొని మధ్యకి రెండుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము అందులో గరం మసాలా, సా కారము, మనము ఇలా మురుకులు తీసుకోవాలి. అలాగే వేయించిన వేరుశనగపప్పు, కొంచెం సాల్ట్, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి ఒక పౌడర్ లాగా. ఇలా పౌడర్ పట్టేసుకొని మనం ఇప్పుడు వచ్చేసి మధ్యకి ఇలా కట్ చేసేసుకొని అన్నీ ఇలా కట్ చేసుకొని స్టఫ్డ్ అనేది అందులో పెట్టుకోవాలండి. ఇలా చీల్చేసి ప్రతి ఒక్కదానికి ఇలానే పెట్టేసుకొని ఒక బాణర్లో ఆయిల్ వేసుకొని మనం వేయించేసుకోవాలి వీటిని. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటూ మూత పెట్టుకొని వేయించేసుకుంటూ ఉంటే మనకి బెండకాయ స్టఫ్డ్ అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా బాగుంటారు, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇంకొక రకం బెండకాయ ఫ్రై అనేది మనం చేసుకుందాము. ఇది కూడా చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చేసి మనము శనగపిండిని కలుపుకొని మనం చేసుకుంటాము ఈ బెండకాయలో, చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఆ బెండకాయలు అనేది ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నామంటే చెదిరిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని శనగపిండి టూ స్పూన్స్ వేసుకున్నాను. అందులో ఒక స్పూన్ పసుపు, కొంచెం కారము, అలాగే సాల్ట్ రుచికి తగినంత వేసుకొని ఇవి వాటర్ పోసుకొని మనము బ్యాటర్ కలుపుకోవాలండి. ఇది తిక్కుగా ఉండడం వల్ల ఇంకొంచెం వాటర్ పోసేసుకొని నేను కొంచెం పలుసుగా అనేది చేసుకుంటున్నాను. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇది కలుపుకొని ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఒక బాండలు తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు వేసుకొని వేరుశెనగపప్పులు, జీడిపప్పులు, పచ్చిమిర్చి చీలికలు వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత బెండకాయ ముక్కలు అనేది వేసేసుకొని కొంచెం పసుపు వేసుకొని బాగా ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ వేయించేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే మనకి బెండకాయ బాగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే బె ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకొని వేసుకున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇది వేగిందండి. ఇప్పుడు కలిపెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, ఇందులో వేసేసుకొని మనము పచ్చి వాసన పోయేంత వరకు మనకి బెండకాయ అనేది పొడిగా రావాలండి. అంతవరకు మనం వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకొని ఫైనల్ టచ్గా కొత్తిమీర చల్లేసుకున్నామంటే బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇలా పిల్లలకి కానీ స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి పెట్టారంటే ఈ బెండకాయ ఫ్రైని చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Until take care of bye. Thank you for watching.